భక్తులందరికీ నమస్కారమండి దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం ఈరోజు శుక్రవారం అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు ఇంతటి పవిత్రమైనటువంటి రోజున లక్ష్మీ అమ్మవారి యొక్క ఆవిర్భావం గురించి తెలుసుకుందాం దేవతల యొక్క శక్తి ఒక సమయంలో తరిగిపోతూ ఉంది వారికి తిరిగి శక్తి రావటానికి వారు పాల సముద్రం చిలకటం జరుగుతుంది దీనికి దేవతలు ఒక్కరే సరిపోరు అని దానికి రాక్షస గణం కూడా అవసరమని వారిని కూడా అక్కడికి తీసుకువచ్చి అందరూ వచ్చి పర్వతం ఇంకా విష్ణువు యొక్క కూర్మ అవతారం సహాయంతో వాసుకి సర్పం సహాయంతో పాల సముద్రం చిలకటం మొదలుపెట్టారు కుడివైపు దేవతలు ఎడమవైపు రాక్షసులు ఉన్నారు ఇలా వాళ్ళు ఆ సముద్రం చిలుకుతూ ఉన్నప్పుడు వాసుకి సర్పం ఆ బాధతో అలిసి కక్కుతుంది విషాన్ని ఇక్కడ ఇంకొన్ని పురాణాల్లో సముద్రం నుంచి విషం వస్తుంది అంటారు ఆ విషాన్ని మహాపరమేశ్వరుడు తన గొంతులో ఒక మూలన ఉంచుకున్నాడు ఎంత గొప్పవాడో కదా పరమశివుడు అలా సముద్రం చిలుకుతూ ఉంటే అది చిందర వందరగా మారిపోయి అందులో నుంచి ఎన్నో అద్భుతాలు బయటికి వస్తూ ఉన్నాయి చంద్రుడు పారిజాత వృక్షము ఐరావతం అనే ఏనుగు కామధేనువు అన్ని కోరికలు తీర్చే ఆవు వరుణుడి భార్య కల్పవృక్షం ఇంకా మూడు విలువైన వస్తువులు కౌస్తబి ప్రపంచంలో ఒక విలువైన ఆభరణం ఇంకా అలక్ష్మి అంటే దురదృష్ట దేవత అతిథికి ఇచ్చిన చెవిపోగులు అప్సరసలు గుర్రం ఇంకా విష్ణువు యొక్క భార్య లక్ష్మీదేవి పంచజన్య విష్ణు శంఖం విష్ణు యొక్క జాపత్రి మరియు ఒక విల్లు వివిధ రకాల రత్నాలు మరియు దేవతల యొక్క వైద్యుడు ధన్వంతరి తన చేతిలో ఉన్న అమృతంతో పైకి వస్తారు తర్వాత దేవతలు దాన్ని అసురుల నుంచి తెలివిగా దాన్ని పొందటం జరుగుతుంది ఈ విధంగా ఆ మహాలోకం విరాజిల్లుతుంది ఇక లక్ష్మీదేవి విష్ణు భగవానుడు భూలోక సంచార కథను గురించి తెలుసుకుందాం ఒకసారి విష్ణుమూర్తి లక్ష్మీదేవితో చూడు లక్ష్మి నేను ఎప్పుడూ వైకుంఠంలోనే ఉంటున్నాను ఒక్కసారి భూలోకంలోకి వెళ్ళి అలా అంతా తిరిగి వస్తాను అంటాడు దానికి లక్ష్మీదేవి అబ్బా మీరు మరీయండి చూడండి ఈ జగం మొత్తం మీ చేతిలో ఉంది అలా చిటిక వేస్తే ఈ లోకం మొత్తం చూడవచ్చు అటువంటిది ఏమిటి అంది పక్కపక్క నవ్వుతూ దానికి ఆ ప్రశాంతత ముఖం కలవాడు చూడు లక్ష్మి ఈ జగం నాదే నువ్వు చెప్పింది నిజం అయినా నేను వెళ్తాను అన్నాడు నవ్వుతూ దానికి లక్ష్మీదేవి నవ్వుతూ త్వరగా వచ్చేయండి అని చెప్పింది ఇక విష్ణుమూర్తి ఈ భూలోకంలోకి వచ్చి మొత్తం తిరుగుతూ చూస్తూ ఉన్నాడు అలా కొన్ని రోజులు గడిచాయి ఇక లక్ష్మీదేవి ఒకసారి ఇక ఉండబట్టలేక ఏంటో ఈయన అలా వెళ్ళినవాడు ఇంటి వద్ద ఒక భార్య ఉంది అలా వదిలేస్తే ఎలా అనేదే లేదు ఎలా వెళ్ళినవాడు అలానే వెళ్ళాడు నేను వెళ్తాను ఆయన లేకుంటే నాకు ఉండబుద్ధి కావట్లేదు అనుకుంటూ తాను భూలోకంలోకి వచ్చింది ఓ సాయంత్రం విష్ణువు ఒక చెరువు తీరంలో కూర్చొని అక్కడ ప్రశాంతత వాతావరణం చూస్తూ ఉన్నాడు అప్పుడే వచ్చిన లక్ష్మీమాత ఆ మనోహర వాతావరణం చూసి పరవశించిపోయింది ఎంత చక్కగా ఉందో అంది నవ్వుతూ వెంటనే విష్ణుమూర్తి వెనక్కు చూసి లక్ష్మీ అన్నాడు నవ్వుతూ హాహా అని నవ్వండి అలా మీ పాటికి మీరు వదిలి వచ్చేస్తే ఎలా నేను అయినా మీరు ఎక్కడ ఉంటే అక్కడే నేను ఉండాలి కదా అంది బొంగమూతి పెట్టింది ఒక్కసారిగా విష్ణువు లక్ష్మి యొక్క ముఖాన్ని చేతిలోకి తీసుకొని చూడు లక్ష్మి అలా బొంగమూతి పెట్టిన నువ్వు బాగున్నావు అన్నాడు దానికి లక్ష్మీదేవి అబ్బా చాలులేండి చూడండి నేను మీతో కొన్ని రోజులు ఇక్కడే ఉంటాను ఇక్కడ నాకు నచ్చింది అంది దానికి విష్ణుమూర్తి సరే కానీ నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి అప్పుడే నేను అందుకు అనుమతిస్తాను అన్నాడు విష్ణుమూర్తి దానికి లక్ష్మీదేవి ఖచ్చితంగా మాట ఇస్తాను నాకు తెలుసు ఇందులో ఒక ఆంతర్యం ఖచ్చితంగా ఉంది అని అంది నవ్వుతూ అప్పుడు విష్ణు భగవానుడు చూడు లక్ష్మి నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా తూర్పు వైపు వెళ్ళొద్దు చూడొద్దు అని చెప్పాడు దానికి లక్ష్మీదేవి ఒప్పుకుంది అలా ఒక పావిత్ర దంపతులు అక్కడ ఉన్నారు అలా ఆ రోజు అటుపక్క ఉన్న ఒక కుటీరంలో నిద్రిస్తూ ఉన్నారు రాత్రి వర్షం పడింది ఉదయమే నిద్రలేచింది లక్ష్మీదేవి అలా బయటకు వచ్చి చూసేసరికి ఉదయమే సూర్యకిరణాలు పడుతూ ఉన్నాయి రాత్రి పడిన వర్షం కారణంగా అక్కడ ప్రకృతి చాలా అద్భుతంగా ఉంది దాన్ని చూసిన లక్ష్మీదేవి అద్భుతంగా చూస్తూ ఆహా ఎంత మనోహరంగా ఉంది అంటూ చూస్తూ ఉంది పక్షుల అరుపులు కోయల కూతలు పచ్చని తోటలు చెట్లు పువ్వులు అలా ఎంతో అద్భుతంగా ఉంది ఆ ప్రాంతం అంతలో అటువైపు కొద్ది దూరంలో ఓ పూల తోట కనిపివ్వగానే అటు వెళ్ళి అక్కడ ఆ అద్భుత వాతావరణం ఆస్వాదిస్తూ చూస్తూ చూస్తూ ఉంటే అక్కడి వాతావరణం ఒక్కసారిగా వాటికి మరింత సారం వచ్చినట్లుగా అయ్యాయి పక్షుల కిలకిల రావాలు కోయిల పాటలు ఆహా సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి యొక్క భార్య లక్ష్మీదేవి అక్కడ ఉంది తన పాదాల స్పర్శతో అక్కడి గడ్డిపోతులు కూడా మరింత సారం వచ్చాయి ఇక ఆ తోటలోకి వెళ్ళి ఆ పూలని తాకుతూ ఉంటే వాటికి శక్తి వచ్చినట్లుగా ఒక్కసారిగా మరింత అందంగా ఆకర్షణీయమైనవిగా అవి మారిపోయాయి ఇక వాటిలో ఒక పువ్వుని తెంపి ఒక్కసారిగా వెనక్కి నవ్వుతూ చూసింది అక్కడ ప్రసన్న మొహంతో వెలుగుతూ ఉన్న శ్రీమన్నారాయణుడు నారాయణుడు ఉన్నాడు ఇంతలో విష్ణుమూర్తి అక్కడికి వచ్చాడు వెంటనే లక్ష్మి వెనక్కి చూస్తూ ఏమండి ఇక్కడ ఎంత బాగుంది ఆ మాటలు పూర్తి కాకముందే తాను చేసిన తప్పు తనకు తెలిసింది వెంటనే తన భర్త వద్దకు వెళ్ళి దిగులుగా మీరు చెప్పిన మాట నేను తప్పి ప్రవర్తించాను నేను మీరు ఎటువైపు చూడొద్దు అన్నారో అటే చూశాను అటే వచ్చాను అంది తల కిందకు దించుకొని వెంటనే విష్ణుమూర్తి తన చేతిలోకి లక్ష్మీదేవి చేతిని ఉంచుకొని ఆ పువ్వుని తీసుకొని చూడు లక్ష్మి నువ్వు ఎవరిని అడిగి ఈ పువ్వుని కోసావు వీటిని పండివ్వటానికి వాళ్ళు చాలా కష్టపడి ఉంటారు అటువంటి వారి యొక్క అనుమతి లేనిదే నీవు ఇలా చేయటం సరైన పని కాదు అని నీకు కూడా తెలుసు నువ్వు అనుకుంటూ ఉన్నావా అన్నాడు దానికి లక్ష్మీదేవి మీరు నన్ను క్షమించండి మీరు నాకు దీనికి ఎటువంటి శిక్ష వేసినా ఒకటే అంది కన్నీళ్లు పెట్టుకుంటూ ఆ మాటకు ఒక్కసారిగా ఆ నారాయణుడు ఆమెని తన దగ్గరకు తీసుకుని చూడు నువ్వు ఇలా కన్నీరు పెట్టడం తగదు మనం ఇక్కడ అందరికీ తల్లిదండ్రులం లాంటి వారమే నువ్వు దాన్ని అర్థం చేసుకొని దానికి తగ్గట్టు ప్రవర్తించాలి అన్నాడు కన్నీళ్లు తుడుస్తూ దానికి లక్ష్మీదేవి చూడండి నాకు తెలుసు ఖచ్చితంగా ఇందులో ఒక ఆంతర్యం ఉంటుంది అని నేను అనుకుంటూ ఉన్నాను అంది దానికి విష్ణుమూర్తి చూడు లక్ష్మి నువ్వు చేసిన ఈ తప్పు అంటే ఈ పువ్వు కోయటం అది చిన్న తప్పే అని కోవటం కూడా ఒక తప్పే నువ్వు ఓ నాలుగు సంవత్సరాలు ఇక్కడే ఈ తోట యజమాని వద్దే ఒక అనాథగా ఉండాలి అని చెప్పాడు లక్ష్మి అటు నుంచి ఒక్కసారిగా కన్నీరుతో మీ నుంచి ఈ నాలుగేళ్ళు నాలుగు లక్షల ఏళ్ళుగా నాకు ఉంటుంది మీ నుంచి ఇన్ని రోజులు దూరంగా ఉండటం అంటూ అక్కడి నుంచి విసవిస వచ్చేసింది పక్కదారిలోకి ఒక విష్ణుమూర్తి నవ్వుతూ వైకుంఠానికి వెళ్ళిపోయాడు కొద్దిసేపు తర్వాత ఒక బక్క చిక్కిన శరీరంతో ఆయాసపడుతూ రొప్పుతూ ఒకతను అటు రావటం చూసిన లక్ష్మీదేవి తన శక్తితో తన అవతారాన్ని మార్చుకొని మెల్లగా అతనికి ఎదురుగా వెళ్ళింది అతను ఒక్కసారిగా ఆగి ఆమె వైపు చూశాడు చెదిరిన మాసిన ఇంకా కొద్దిగా చిరిగిన ఆ వస్త్రాల్ని ఇంకా చెదిరిన జుట్టుతో ఉన్న ఆమెను చూసి ఎవరు మీరు ఏం కావాలి అని అడిగాడు దానికి ఆమె నవ్వుతూ చూడండి నేను చాలా దూరం నుంచి వచ్చాను నా అన్న వాటిని అన్నింటినీ కోల్పోయాను ఇక్కడికి వచ్చి ఇలా ఒంటరిగా ఉన్నాను మీరు నాకు దారి చూపి ఆదుకోండి అంది వేడుకుంటూ దానికి అతను చూడు తల్లి నేను చూస్తూ ఉంటే నాకు జాలిగా ఉంది కానీ నేనేం చేయలేను దుస్థితిలో ఉన్నాను నన్ను క్షమించు అన్నాడు బాధగా దానికి ఆమె చూడండి లోకం తెలిసిన మీరే ఇలా అంటే ఎలా ఈ ఆడదాన్ని ఇలా వదిలేసి వెళ్తే ఎలా చూడండి నాకు మీ వద్ద ఏదైనా పని ఇవ్వండి ఆ పని చేసుకుంటూ నేను ఇక్కడే ఉంటాను మీకు అభ్యంతరం లేకపోతే నాకు తెలుసు నేను దూరం నుంచి గమనిస్తూ ఉన్నాను ఈ పూల తోట మీదే మీకు అభ్యంతరం లేకుంటే మీ వద్ద నేను పని చేస్తూ ఉంటాను నాకు ఒక ముద్ద అన్నం పెడితే చాలు అంది వేడుకుంటూ ఉన్నట్లుగా సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి అలా అతని వద్ద వేడుకుంటూ ఉండటం ఆ సృష్టి నాయకుడు చూస్తూ ఉన్నాడు పైనుంచి ఇక ఒక్కసారిగా అతను అమ్మ మీరు దయచేసి బాధపడకండి చూడండి నాకు నలుగురు పిల్లలు ఇంకా భార్య చాలా పేదవాడిని ఒక పూట తింటే ఒక పూట పస్తులు ఉంటాను ఈ తోటలో వచ్చే ఆదాయం అంతంత మాత్రమే అప్పులు అవి ఇవి అని వెళితే మాకు మిగిలింది చాలా తక్కువ మాత్రమే అయినా చూడు తల్లి నువ్వు ఎవరో ఏమో ఇలా వచ్చి నన్ను వేడుకుంటున్నావు గనక నిన్ను నేను నా సోదరిగా అంగీకరిస్తూ ఉన్నాను నీకు కావలసినన్ని రోజులు మాతో మా ఇంట్లో ఉండొచ్చు అంటూ తనతో తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు చాలా దీనస్థితిలో ఉన్న ఇల్లు తలో పనిలో ఉన్న బక్క చిక్కిన పిల్లలు పొయ్యి వద్ద ఏదో కుండలో వండుకుంటూ ఆ వచ్చే పొగ తగ్గుతూ ఉన్నటువంటి భార్య అక్కడ ఉన్న వాతావరణం సారం లేనట్లుగా ఉంది ఒక్కసారిగా అతనితో వచ్చిన లక్ష్మీదేవి అక్కడ కాలు పెట్టగానే ఏదో తెలియని ఒక శక్తి వచ్చినట్లు అందరికీ హుషారు వచ్చింది పొయ్యిలో మంట ఒక్కసారిగా వెలగడం మొదలుపెట్టింది అంతసేపు ఇవ్వని ఆవు పాలు ఇప్పుడు సులభంగా ఇస్తూ ఉంది అంతసేపు బాధలో ఉన్నవారు ఒక్కసారిగా చిరునవ్వుతో నవ్వుతూ ఉన్నారు అంతలో ఆ రైతు మీకందరికీ ఏమైంది ఈరోజు ఇలా సంతోషంగా ఉన్నారు అన్నాడు దానికి అందరూ వారి వైపు చూస్తూ ఉంటే లక్ష్మీదేవి మెల్లగా అతని వైపు చూసింది ఇక అందరూ అక్కడికి వచ్చి ఎవరు ఈవిడ అని అడిగారు దానికి అతను జరిగింది మొత్తం చెప్పగా తన భార్య చిరునవ్వు నవ్వుతూ వచ్చి లక్ష్మీదేవి భుజం మీద చెయ్యి వేసి చూడు తల్లి నిన్ను నేను ఆడబిడ్డగా అనుకుంటున్నాను ఇంత పాత దుస్తుల్లో కూడా నువ్వు చాలా అందంగా ఉన్నావు మేము తినే ఆ ఒక ముద్దలో నువ్వు తింటూ ఇక్కడే ఉండొచ్చు అని అంది ఆ మహిళ దానికి లక్ష్మీదేవి నవ్వుతూ సరే అని చెప్పింది అప్పటి నుంచి ఇంట్లో నవ్వులు మొదలయ్యాయి వేకోజామన లక్ష్మీదేవి లేచి ఇంటి పనులలో ఆ ఇంటి మహిళకి సహాయం చేస్తూ ఉండేది వంట చేసేది ఆ వంటలోకి సరైన ఆహార పదార్థాలు లేకపోయినా సరే అవి ఎంతో రుచిగా ఉండేవి అని అందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉండేవారు అయినా అక్కడ ఆ వంట చేసింది ఎవరు సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి ఇంకా వారికి శక్తి ఉన్నంతలో పూజలు చేయటంలో కూడా సహాయం చేస్తూ ఉండేది లక్ష్మీదేవి పిల్లలతో సరదాగా ఉండేది కథలు చెప్పటం వారిని ఆడిపివ్వటం దైవం గురించి చెప్పటం మంచి చెడుల గురించి చెప్పటం ఇలా చదువుగా చెప్పేది సాక్షాత్తు ఒక అలా చదువు చెప్పటంతో అప్పటి వరకు వారికి రాని విద్య కూడా వచ్చేసింది ఇక ఎప్పటికీ ఆ ఇంట్లో అందరికీ ఉండే నీరసం ఇంకా అలసట అవేమీ కూడా తెలియదు ఈ విధంగా మారిపోయింది వాళ్ళ ఇల్లంతా కూడా రాను రాను ఆ రైతు పట్టిందే బంగారం అన్నట్లుగా అతనికి అంత మంచి అంతా మంచి జరిగి డబ్బులు ఎన్నో వస్తున్నాయి చివరికి ఒక మంచి ఇల్లు కట్టించుకున్నాడు ఇప్పుడు వారి దరిద్రం పోయింది అలా నాలుగేళ్ళు ఎలా గడిచాయో ఏమో ఓసారి రైతు చాలా పెద్ద మొత్తంలో ఇంటికి వచ్చాడు అక్కడ గడప వద్ద నిల్చుకొని ఉన్న లక్ష్మీదేవిని చూసి తల్లి నువ్వు వచ్చిన వేళ విశేషం ఏమో కానీ నువ్వు ఇంట్లో అడుగు పెట్టాక నా తలరాత పూర్తిగా మారిపోయింది అంటూ ఇంకా ఏదో చెప్పబోయాడు అప్పుడే ఇంట్లో వాళ్ళు అక్కడికి రాగానే లక్ష్మీదేవి చూడండి ఇంతటితో మీ కష్టాలు అన్నీ పోయాయి మీరు జీవితం మొత్తం సంతోషంగా ఉంటారు ఇక నేను వెళ్ళొస్తాను అంది అందరూ ఒక్కసారిగా విషాద ముఖాలు పెట్టుకొని కన్నీరు పెట్టుకున్నారు అందరూ ఒక్కసారిగా ఎక్కడికి వెళ్తావు అని అడిగారు దానికి ఆమె మెల్లగా చిరునవ్వు నవ్వగా ఒక్కసారిగా అక్కడ కాంతి అలుముకుంది ఇప్పుడు ఆ మహిళ ఒక్కసారిగా కాంతులు వెదజల్లుతూ లక్ష్మీదేవిగా మారిపోయింది అందరి నోట మాట రాకుండా అలా మొఖాల మీద కూర్చొని నోళ్ళు ఎల్లబెట్టుకుంటూ చూస్తూ ఉంటే లక్ష్మీదేవి తనకు జరిగింది మొత్తం చెప్పి చూడండి నేను లక్ష్మీదేవిని ఇన్ని రోజులు నన్ను మీలో ఒక మనిషిగా అనుకున్నారు ఇక ఈ రోజుతో నేను వెళ్తున్నాను వెళుతూ వెళుతూ మీకు ఓ బహుమతులు తీసుకోండి అని చెప్పగానే కుప్పలుగా అక్కడ బంగారం ఇంకా వజ్రాలు పడ్డాయి అందరూ ఆశ్చర్యంగా చెందుతూ తల్లి సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి భార్య లక్ష్మీదేవి మా ఇంట్లో ఇన్ని రోజులు ఉంది అదే మాకు చాలు మా జన్మ ధన్యమైంది అన్నారు కొద్దిసేపు అలా మాట్లాడుకున్నాక బరువెక్కిన హృదయంతో ఆమెను వైపుకుంటానికి సాగనంపారు అలా పంపుతూ ఓ ఇంటి ఆడపిల్లకు ఎలా అయితే సాగనంపుతారో అలా తనకి కొన్ని కానుకలు పూలు పండ్లు చీర మొదలైన వాటిని ఇచ్చి ఏడుస్తూ చూడండి తల్లి మా జన్మ పూర్తి కాగానే మిమ్మల్ని మళ్ళీ చూడాలి అంటూ పంపించారు అలా లక్ష్మీదేవి ఒక చిన్న పూల తోటలో కోసిన పువ్వు క్షమించండి పెద్ద మనసు ఉన్న ఓ పువ్వును కోసి దాన్ని ప్రతిఫలంగా ఆ తోట రైతుకు ఇంత పెద్ద కానుకలు ఇచ్చి తిరిగి వైకుంఠానికి వెళ్ళింది అక్కడ తన భర్తతో తాను ఎప్పుడూ కూడా తెలుసు మీరు ఆ రోజు ఎందుకు చెప్పారో అంటూ నవ్వుతూ నాకు ఆ కుటుంబంతో ఉన్న క్షణాలు చాలా బాగున్నాయి అంటూ అక్కడ జరిగినవన్నీ తన భర్తతో చెబుతూ ఉంటే లోకనాయకుడు అది అంతా వింటూ కూడా నవ్వుతూ ఉన్నాడు అతనికి జరిగేవి జరుగుతున్నవి జరగబోయేవి అన్నీ తెలుసు అయినా అలా వింటూ ఉంటే లక్ష్మీదేవి నవ్వుతూ మీకు అంతా తెలుసు కానీ నేను చెప్తుంది వినాలి అంటూ చెబుతుంది ఈ విధంగా ఆ లక్ష్మీదేవి యొక్క చూపు మనపై పడింది అంటే ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహంతో పాటు మన జీవితం అంతా కూడా మారిపోతుంది కాబట్టి ఈ కథలన్నీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి సర్వే జన